నాగ్ అశ్విన్ రెడ్డి జననం ఏప్రిల్ 23, 1986, ఒక భారతీయ చలనచిత్ర దర్శకుడు మరియు తెలుగు చిత్రసీమలో పనిచేస్తున్న తెలంగాణకు చెందిన స్క్రీన్ రైటర్. అతను 2015లో ఎవడే సుబ్రహ్మణ్యం అనే తాత్విక నాటక చిత్రంతో దర్శకుడిగా పరిచయం అయ్యాడు. 2018లో ఆయన జీవిత చరిత్ర కలిగిన మహానటి చిత్రానికి దర్శకత్వం వహించారు. ఇందులో కీర్తి సురేష్ అలనాటి నటి సావిత్రిగా నటించారు. 66వ జాతీయ చలనచిత్ర అవార్డులు 2019లో ఈ చిత్రం తెలుగులో ఉత్తమ ఫీచర్ ఫిల్మ్తో సహా ప్రశంసలు అందుకుంది. 66వ ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్లో నాగ్ అశ్విన్ ఉత్తమ దర్శకుడిగా ఫిలింఫేర్ అవార్డును అందుకున్నాడు. 49వ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆఫ్ ఇండియాలో భారతీయ పనోరమా మెయిన్ స్ట్రీమ్ విభాగంలో మహానటి ప్రదర్శించబడింది మరియు 2018 ఇండియన్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆఫ్ మెల్బోర్న్లో ఈక్వాలిటీ ఇన్ సినిమా అవార్డుని కూడా పొందింది. నాగ్ అశ్విన్ రెడ్డి తెలంగాణ కుటుంబంలో జయరాం మరియు జయంతి రెడ్డి దంపతులకు జన్మించాడు. అతనికి ఒక చెల్లెలు నిఖిలా రెడ్డి ఉంది, ఆమె కూడా వైద్యురాలు. అతను 1వ తరగతి నుండి రానా దగ్గుబాటితో పాటు హైదరాబాద్లోని బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నాడు మరియు వారు స్నేహాన్ని పంచుకున్నారు. అతను Manipal Academy of Higher Education నుండి మాస్ కమ్యూనికేషన్లో తన బ్యాచిలర్ డిగ్రీని పొందాడు. ఆ తర్వాత అతను న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో ఫిల్మ్ డైరెక్షన్ కోర్సు చేశాడు. అతను ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంటరాలజీ వ్యవస్థాపకుడు నాగేశ్వర రెడ్డికి బంధువు. కెరీర్. నాగ్ అశ్విన్ రెడ్డి నేను మీకు తెలుసా చిత్రానికి అసిస్టెంట్ డైరెక్టర్గా తన కెరీర్ని ప్రారంభించాడు. ఆ తర్వాత అతను లీడర్ 2010 మరియు లైఫ్ is beautiful 2012 చిత్రాలలో శేఖర్ కమ్ముల దగ్గర సహాయ దర్శకుడిగా పనిచేశాడు మరియు 3 చిత్రాలలో చిన్న పాత్రలలో నటించాడు. అరంగేట్రం మరియు విమర్శకుల ప్రశంసలు. అతను ఎవడే సుబ్రహ్మణ్యం 2015 దర్శకుడిగా పరిచయం అయ్యాడు. ఇది సానుకూల సమీక్షలను అందుకుంది. ఇది స్లీపర్ హిట్ మరియు పోస్ట్ రిలీజ్ తర్వాత కల్ట్ పొందింది. మే 2016లో అతను తన తదుపరి చిత్రం మహానటి అనే భారతీయ నటి సావిత్రి బయోపిక్ అని ప్రకటించాడు. ఆమెతో అనుబంధం ఉన్న పాత జర్నలిస్టులు మరియు నటీనటులను కలుసుకోవడంతో పాటు కథనాలు మరియు పుస్తకాలు చదవడం ద్వారా ఆమె జీవితం గురించి 6 నెలలు పరిశోధన చేశాడు.
వైజయంతి మూవీస్ మద్దతుతో ఈ చిత్రానికి సంబంధించిన ప్రధాన ఫోటోగ్రఫీ మే 2017లో ప్రారంభమైంది మరియు మార్చి 2018 నాటికి పూర్తయింది. ఈ చిత్రం మే 9, 2018న విడుదలై విమర్శకుల మరియు వాణిజ్యపరమైన ప్రశంసలను అందుకుంది మరియు అనేక అవార్డులను గెలుచుకుంది. ఫిబ్రవరి 2020లో అతను వైజయంతి మూవీస్తో ప్రాజెక్ట్ కే అనే వర్కింగ్ టైటిల్తో తన తదుపరి ప్రాజెక్ట్ సైన్స్ ఫిక్షన్ యాక్షన్ ఫిల్మ్ని ప్రకటించాడు. అయితే కరోనా మహమ్మారి కారణంగా ఉత్పత్తి ఒక సంవత్సరం ఆలస్యం అయింది. హైదరాబాద్లోని రామోజీ ఫిల్మ్ సిటీలో ఏర్పాటు చేసిన భవిష్యత్ సెట్తో జూలై 2021లో చిత్రీకరణ ప్రారంభమైంది. 600 కోట్ల రూపాయలు బడ్జెట్తో నిర్మించిన ఇది అత్యంత ఖరీదైన భారతీయ చిత్రాలలో ఒకటి. ప్రభాస్ను కథానాయకుడిగా తీసుకున్నారు. ఆ తర్వాత అతని సరసన దీపికా పదుకొణె సంతకం చేయబడింది. అక్టోబరులో అమితాబ్ బచ్చన్ పూర్తినిడివి పాత్రలో నటిస్తున్నట్లు నిర్ధారించబడింది. మే 2022లో దిశా పటాని తారాగణంలో చేరారు మరియు జూన్ 2023లో కమల్ హాసన్ ఈ చిత్రంలో భాగమని నిర్ధారించబడింది. ఈ చిత్రానికి సంగీతం సంతోష్ నారాయణన్ మరియు సినిమాటోగ్రఫీ జోర్జే స్టోజిల్స్కోవిక్ అందించారు. దీనిని మొదట మే 9, 2024న విడుదల చేయాలని నిర్ణయించారు. భారతదేశంలో రాష్ట్ర మరియు కేంద్ర ఎన్నికల కారణంగా సినిమా విడుదల తేదీని జూన్ 27, 2024కి మార్చారు. వ్యక్తిగత జీవితం. డిసెంబర్ 2015లో నాగ్ అశ్విన్ వైజయంతి మూవీస్ నిర్మాత అశ్వని దత్ చిన్న కూతురు ప్రియాంక దత్ని వివాహం చేసుకున్నాడు. ఈ దంపతులకు రిషి అనే కుమారుడు ఉన్నాడు. ఫిల్మోగ్రఫీ. ఎవడే సుబ్రహ్మణ్యం, మహానటి, పిట్ట కథలు, జాతి రత్నాలు, Kalki 2898 AD దర్శకుడు నాగ్ అశ్విన్. సహాయ దర్శకుడిగా, నటుడిగా నేను మీకు తెలుసా, Leader, Life is Beautiful, television, Bujji మరియు భైరవ. అవార్డులు. నంది అవార్డులు, 66వ జాతీయ చలనచిత్ర అవార్డులు, జీ సినీ అవార్డ్స్ తెలుగు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.